Hi hello friends, welcome to back our channel. ఎన్ని చీరలున్నా బట్టల క్లిప్స్ ఒకటి ఉంటే చాలు, మీరు చీరలను చిటికలో ఫోల్డ్ చేసి పెట్టవచ్చు. అలాంటి tips చూపిస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమో అని చూద్దాము. టిప్ నెంబర్ 1, చూడండి, నేను ఇక్కడ డ్రెస్ ఆరబెట్టానండి. బట్టల క్లిప్ వేసినా కూడా ఫోల్డ్ అయినట్టు అయ్యింది కదా, తొందరగా ఆరదు కూడా. ఈ విధంగా వేస్తే క్లిప్ మీరు ఏం చేయాలి అంటే బట్టల క్లిప్స్ పైన వేసే బదులు ఈ విధంగా సైడ్లో వేయండి. అప్పుడు అది ఫోల్డ్ కాదు, తొందరగా ఆరుతుందండి. ట్రై చేయండి ఒకసారి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ 2, జీన్స్ ప్యాంటు మనము కామన్గా ఈ విధంగా ఫోల్డ్ చేసి పెడతాం కదా. మనం ఎక్కడైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ లగేజ్ బ్యాగ్లో ఎక్కువ బట్టలు పెట్టాలి అంటే కష్టం అవుతుంది కదా. మీరు జీన్స్ ప్యాంట్ను నేను చూపించే విధంగా సైడ్కి సేమ్ నేను ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానో, డబుల్ ఫోల్డింగ్ కాదండి, సైడ్కి ఈ విధంగా ఫోల్డ్ చేసి పైన నుంచి కింద వరకు ఈ విధంగా చుట్టుకుంటూ రావాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా అండి. మీరు సైడ్లో ఫోల్డ్ చేశారు కదా, అది మీ చేతులు పెట్టి లోపలకు ఈ విధంగా లోపల నుంచి లాగితే చాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఇదే విధంగా చేయండి. చూసారు కదా అండి, ఎంత తక్కువ ప్లేస్ అనేది అయ్యిందో. ఈ విధంగా చేస్తే చాలండి. ఫోల్డ్ అయ్యింది కదా, బ్యాగ్లో పెట్టడం వలన తక్కువ ప్లేస్ అనేది అవుతుంది, ఎక్కువ అవసరం ఉండదండి ప్లేస్ అనేది. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది ఒకసారి. టిప్ నెంబర్ 3, ప్యాంటు కింద నుంచి ఒక టైం ఫోల్డ్ చేయండి, తర్వాత సెకండ్ సారి కూడా ఇంకొక టైం ఫోల్డ్ చేయండి. మధ్యకి ఈ విధంగా ఫోల్డ్ చేస్తే మీరు బీరువాలో కానీ కబోర్డ్లో కానీ ఈ విధంగా పెట్టవచ్చండి. ఎన్ని జీన్స్ ప్యాంట్లు అయినా కూడా నిమిషంలో ఫోల్డ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి, ఈ టిప్ కూడా బాగా హెల్ప్ అవుతుంది ఒకసారి. టిప్ నెంబర్ 4, చీర ఫోల్డ్ చేయడం కష్టం అనుకునే వాళ్ళు మీరు ఏం చేయాలి అంటే చీరది రెండు ఎడ్జెస్ను ఒకే దగ్గర పట్టుకుని క్లిప్ పెట్టుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం దూరం చూస్తున్నారు కదా, క్లిప్ వేసుకుంటూ రండి. తర్వాత లాస్ట్ ఎడ్జెస్ ఉంటుంది కదా రెండు, ఆ రెండు సైడ్లు కూడా చూడండి చూపిస్తున్నాను. తర్వాత ఒకే దగ్గర పట్టుకొని 4 అయ్యాయి కదా, ఇప్పుడు ఒక క్లిప్ తీసేయండి. రెండు ఉన్నాయి కదా, ఒక క్లిప్ వేసుకోండి చాలు. అలాగే సేమ్ మీరు తర్వాత కొంచెం దూరంకు ఒక్కొక్క క్లిప్ వేసుకుంటూ ఎక్స్ట్రా క్లిప్ అనేది తీసేయండి. రెండు పట్టుకోవాలండి. నేను వీడియోలో చూపించే విధంగా రెండు సైడ్లు పట్టుకొని క్లిప్ వేసుకుని లాస్ట్ వరకు రావాలండి. సేమ్ లాస్ట్లో నేను చూపించేయను కదా, లాస్ట్ ఎడ్జెస్ ఒక క్లిప్ వేయండి. ఈ వర్క్ శారీస్ తర్వాత ఎక్కువ సాఫ్ట్గా ఉండే శారీస్ ఫోల్డ్ చేయడానికి కష్టం అవుతుంది కదా, చూడండి లాస్ట్ ఎడ్జెస్లో ఒక క్లిప్ వేయండి.
ఈ విధంగా. ఇప్పుడు లాస్ట్ 2 క్లిప్లు వేసుకుంటే చాలు, 2 కానీ 3 కానీ. ఇది లాస్ట్ క్లిప్ వేసుకుని ఈ సైడ్ కూడా అంతే ఒకసారి ఫోల్డ్ చేసుకోండి. ఒక్కొక్కటి తీసుకుని కరెక్ట్గా ఉంటే క్లిప్ వేసుకోండి. అక్కడ చూసుకుని నీట్గా క్లిప్ వేసాను 4. తర్వాత ఫోల్డ్ చేసి క్లిప్ తీసేయండి. చూసారు కదా, ఏ చీర అయినా కూడా ఫోల్డ్ చేయడానికి రాదు అనేవాళ్ళు ఈ విధంగా కావాలంటే ట్రై చేయవచ్చు. ఒకసారి ట్రై చేయండి. టిప్ నెంబర్ 5, ఇప్పుడు చలి ఎక్కువగా ఉంది కదా, జలుబు దగ్గు అనేది వస్తుంది కదా, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా అవుతుంది కదా. మీరు రాత్రి పడుకునే ముందు ఈ విధంగా సాక్స్ వేసుకొని ఆనియన్ను రౌండ్గా కట్ చేసుకున్నాం కదా, మీ పాదాల కింద పెట్టుకొని ఈ విధంగా సాక్స్ వేసుకొని పడుకోండి. ఒక 2 రోజులు చేస్తే చాలు, మీకు ఎంత జలుబు దగ్గు ఉన్నా కూడా తొందరగా తక్కువ అవుతుంది. ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా అండి.
మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.